రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి సాయినాథ్ dairyfarm వాళ్ళు పంపించారండి. విజయ్ బాయ్ ఈ వీడియో అయితే మనకి పంపించడం జరిగిందండి. మహారాష్ట్ర నుంచి మనకి షిర్డీ దగ్గర ఉంటుందండి. షిర్డీకి అయితే ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందంట ఈ మార్కెట్ వచ్చేసి కోపర్గావ్ మార్కెట్. ఇది మండే, ఎవ్రీ మండే కూడా జరుగుతుందండి. నిన్నైతే జరిగిందంట. ఇది మొత్తం కూడా నిన్న తీసిన వీడియోస్ అండి. ఇవన్నీ కూడా మనకైతే పంపించడం జరిగింది. సాయినాథ్ dairyfarm వాళ్ళు విజయ్ బాయ్ మనకి వీడియో పంపించారండి. ఇక్కడ చూసుకోవచ్చు, వీళ్ళ దగ్గర అయితే మనకి ఎనీ టైం కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట, ఇంటి దగ్గర ఉంటాయంట, అట్లాగే మార్కెట్లో కూడా సేల్ చేస్తామని చెప్పారండి. ఆవులు అట్లాగే గేదెలు కూడా సేల్ చేస్తామని చెప్పారండి. ఇప్పుడు మనకి hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు, అట్లాగే జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవులు వీళ్ళైతే సేల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మనకి రేట్ల విషయానికి వస్తే మాత్రం 90,000 నుంచి అయితే 1,10,000 వరకు ఉన్నాయంట. గేదెల రేట్లు వచ్చేసి నేను చెప్పేది 10 నుంచి 14-15 లీటర్ పాలు ఇచ్చేవని చెప్తున్నారు. చూసుకోవాలండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు దగ్గర నుండి చూసుకోవాలి. మహారాష్ట్ర బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ చేసి వాళ్ళ ఫామ్లో ఎట్లాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకోవచ్చు. మార్కెట్లో కూడా చూపిస్తారండి మీకు, మార్కెట్లో ఎలాంటి బఫెలోస్ వస్తున్నాయి ఏంటి అని ఒకసారి చూపిస్తారు. మీరైతే చూసి ముందైతే చూసారు కదా, లోడ్ అయితే అవుతుంది మనకి. ఇట్లా అక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. అక్కడ నుంచి మన తెలంగాణకి, ఆంధ్రాకి ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది. అట్లాగే ఆవుల విషయానికి వస్తే మాత్రం 55,000 నుంచి 65,000 వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. మనకి 25-30 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయని చెప్పారు. 15 లీటర్ల నుంచి 25-30 లీటర్ల ఇచ్చే ఆవులు కూడా వీళ్ళ ఫామ్ ఇక్కడ ఉంటాయంటే, వీళ్ళ ఫామ్లో ఉంటాయి. అట్లాగే మార్కెట్లో కూడా వస్తాయని చెప్పారు. అన్నీ కూడా పాలిచ్చే ఆవులు, అట్లాగే పాలిచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో అమ్మకానికి ఉంటాయి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. రేటు విషయం అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు ఏదైనా కూడా, ఏ మార్కెట్లో అయినా కూడా, మనకి డైరీ ఫామ్లో అయినా కూడా మనం బేరం అనేది మాట్లాడాలి. అందుకోసమని నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే తెలిసిన రైతుని తీసుకెళ్ళాలి ఎక్కడికైనా. ఇప్పుడు మహారాష్ట్ర తీసుకెళ్ళినా, రాజస్థాన్, haryana, గుజరాత్ ఎక్కడ తీసుకెళ్ళినా కూడా మీరు తెలిసిన రైతుని పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. సాయినాథ్ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి విజయ్ బాయ్. మీకు ఎవరికైనా గేదెలు కానీ ఆవులు కానీ కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా వీళ్ళకి కాల్ చేయొచ్చు అని చెప్పారండి. షిర్డీకి అయితే ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందంట ఈ మార్కెట్ వచ్చేసి కోపర్గావ్ మార్కెట్. ఇది మండే, ఎవ్రీ మండే కూడా జరుగుతుందండి. cows అండ్ బఫెలోస్ అయితే సేల్కి ఉంటాయని చెప్పారు. buffalo రేట్ వచ్చేసి 90,000 నుంచి 1,10,000 వరకు ఉంటాయంట. అట్లాగే cows రేట్ వచ్చేసి 55,000 నుంచి 65,000 వరకు రేట్లు అనేది ఉంటాయని కూడా మనకైతే వీడియో అయితే పంపించడం జరిగింది. ఎవరికన్నా గేదెలు కానీ ఆవులు కానీ కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే వీళ్ళకైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో పైన అయితే నెంబర్ ఉంటుందండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.